హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఫస్ట్ టైం బందర్ బీచ్కి అయితే వచ్చానండి. యాక్చువల్గా నేను వచ్చింది గృహప్రవేశానికి అనమాట. బీచ్కి కూడా వెళ్ళి ఎంజాయ్ చేశాను. ఆ వివరాలన్నీ కూడా నేను తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. ఓన్లీ షార్ట్సే తీసుకున్నానండి, ఎంజాయ్ చేయాలి కదా అందుకని అనమాట. ఫస్ట్ అయితే జస్ట్ బీచ్ అందాలైతే మీకు చూపిస్తున్నానండి. అక్కడ ఎంజాయ్ చేసిందంతా కూడా షార్ట్ కట్గా నేను షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను డైలీ. సో ఇప్పుడు గృహప్రవేశానికి అయితే వచ్చేసామండి. ఇల్లు అంతా కూడా మీకు హోమ్ టూర్ లాగా మొత్తం అంతా చూపిస్తాను. ఫస్ట్ అయితే దేవుడికి దండం పెట్టుకోండి. ఇప్పుడే నోము అయ్యిందనమాట. సత్యనారాయణ వ్రతం అయితే చేస్తారు కదా, హోమం చేసిన తర్వాత వ్రతం అయితే చేసుకున్నారండి మా పిన్ని బాబాయ్ అనమాట. వీళ్ళు గృహప్రవేశానికి మమ్మల్ని రమ్మని పిలిస్తే మేము వెళ్ళాం అనమాట. నేను, మా అమ్మ, మా పిన్ని, అలా చుట్టాలు అందరం కూడా గేదర్ అయ్యాండి. ఇలాంటప్పుడే కదా చుట్టాలందరితో కలిసి ఎంజాయ్ చేయొచ్చు, అందరినీ చూడొచ్చు అనే ఉద్దేశంతో హ్యాపీగా విజిట్ చేసామండి. ఇదేనమాట. టూ ఫ్లోర్స్ వస్తుందండి. నేను కింద గ్రౌండ్ ఫ్లోర్ వరకే నేను వీడియో అయితే తీసానమాట. ఇంకా మొత్తం అంతా రెడీ అవ్వలేదు. ముహూర్తాలు నవంబర్ ట్వంటీ సిక్స్త్తో లాస్ట్ అని అన్నారండి. సో అందుకని మంచి ముహూర్తం కదా అని అయితే గృహప్రవేశం అయితే అనుకోకుండా సడన్గా చేశారనమాట. ఇది ఎంట్రన్స్ అనమాట. టూ అటువైపు ఇటువైపు ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఇది ద్వారం, మెయిన్ ద్వారం. ఇటువైపు కూడా మనకి ఎంట్రీ ఉంటుందన్నమాట. అలాగా టూ డోర్స్ అయితే పెట్టారనమాట. సో ఇది తూర్పు ద్వారం. ఇలా లోపలికి అయితే మొత్తం అంతా పూ పూల డెకరేషన్తో చాలా బాగా డిజైన్ చేశారండి. కిటికీలు అలాగే మనకి డోర్స్ అంతా కూడా చక్కగా పూలతో అంతా అలంకరించారనమాట. వచ్చిన చుట్టాలందరినీ కూడా మా పిన్ని బాబాయ్ బాగా పలకరించారు, చక్కగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే అందరికీ భోజనాలు పెట్టి పంపించారండి. మొత్తం అంతా ఈ వీడియోలో చూపించిపోయిన షార్ట్ కట్గా మా చుట్టాలని, అలాగే హోమ్ టూర్ హోమ్ టూర్ చూపిస్తూ మా చుట్టాలను కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు హోమ్ టూర్ అనమాట. మొత్తం అసలు రాని వాళ్ళకి కూడా రిక్వైర్మెంట్ అండి, కంపల్సరీ వీడియో తీయమన్నారు. సో అందుకనే తీస్తున్నాను అనమాట. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇది వచ్చి హోమం చేసుకున్న తర్వాత, నోమైన తర్వాత చూపిస్తున్నాను అనమాట. మీకు అంతా కూడా ప్రశాంతంగా చక్కగా స్వస్తి గుర్తుతో చక్కగా ఇక్కడ పూజా మందిరం అయితే ఉందండి. ఇది వచ్చి కిచెన్ రూమ్. ఇదంతా కూడా మనకి చక్కగా రెండు కిటికీలు, వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. అండ్ పైన కూడా చక్కగా షెల్ఫ్లు వచ్చేసినాయి. అలాగే షింకు, స్టవ్ అంతా కూడా మనకి ఇక్కడ చూడొచ్చు. చాలా విశాలంగా అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. సో అందుకే నా హ్యాపీనెస్ అంతా మీతో షేర్ చేసుకుంటున్నాను.
పైన చూసారు కదా అటక, సో అదనమాట. ఇది వచ్చి డైనింగ్ హాల్, చాలా బాగుందండి. హాల్ కూడా చక్కగా మనకి విశాలంగా ఉంది. చక్కగా వెంటిలేషన్ కూడా, కిటికీలు ఒక్కొక్క రూమ్కి టూ టూ కిటికీలు అయితే వచ్చేసాయండి, విండోస్ బాగుంది. ఇది వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఇది కూడా చాలా పెద్దగా కట్టారు, బాగుంది విశాలంగా. సిక్స్ ఇంటూ సిక్స్ మంచం వేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చి కిటికీ అనమాట. ఇటువైపు ఉంది, బాత్రూమ్ సైడ్ కూడా ఉందన్నమాట. బెడ్రూమ్స్ టూ బెడ్రూమ్స్కి మనకి వెస్ట్రన్ బాత్రూమ్ అయితే వచ్చేస్తుంది అదే అనమాట ఆ చివర. సో ఇది వచ్చి డోర్ అనమాట. సో అంతా క్లియర్గా తీ ఏదో అలా అలా తీసానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి విజయ ఛానల్ని. ఇది కూడా కిటికీ అండి, ఇది హాల్లో కిటికీ అనమాట. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ కూడా చక్కగా కిటికీ వచ్చేసింది. ఇది సెకండ్ బెడ్రూము బాగుంది. వాల్ అంతా కూడా చక్కగా లైటింగ్స్తో షెల్ఫ్లతో చక్కగా ఉంది. మా పిన్నికి తెలియకుండా తీసానండి. మా పిన్నికి బాబాయ్కి తెలియదు అనమాట. మాకు గుర్తుగా తీసుకున్నాము, మళ్ళీ ఎప్పుడు వెళ్తామో బందరు. రాని రాని వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చూసి హ్యాపీ ఫీల్ అవుతారు. కొందరికి ఏంటంటే లేడీస్కి డేట్ వస్తుంది కదా, సో అందువల్ల రాలేకపోయారనమాట. సో ఇలా చూసి హ్యాపీ ఫీల్ అవుతారు అని వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించి వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి నేను తీస్తున్నానండి. వీళ్ళందరూ మా చుట్టాలన్నమాట. మా చెల్లి, మా అత్త, మా పెద్దమ్మ, మా పిన్ని, పెద్దమ్మ, అలాగే మా అమ్మగారు అందరూ కూడా, మా అక్క, తమ్ముడు అందరూ కూడా, అత్త, మా సత్యవతి పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి, మా పిన్ని బాబాయ్, మొత్తం అంతా చుట్టాలనేది జస్ట్ ఇలా గ్యాదర్ చేసి అనుకోకుండా తీసానండి. మా పిన్ని బాబాయ్ అసలు యాక్చువల్గా నన్ను బాబాయ్ ఇంకా చూడలేదనమాట అప్పటికి నన్ను, ఇప్పుడు లాస్ట్లో చూస్తారనమాట. ఇప్పుడు హ్యాపీ ఫీల్ అవుతారు చూడండి. ఇప్పుడే చూసారనమాట. యాక్చువల్లీ నేను అనుకోలేదు, ఎవరో చుట్టాలం అనుకున్నారు కానీ నేను అనుకోలేదు. హ్యాపీ ఫీల్ అయ్యారు. జస్ట్ మీ అందరికీ చుట్టాలని అయితే పరిచయం చేశాను కదా, అదనమాట. ఇప్పుడు హ్యా హోమ్ టూర్ కూడా అయిపోయింది కదా. సో ఇప్పుడైతే మీకు మా అత్తయ్య మావయ్య అనమాట, విజయవాడలోనే ఉంటారండి. వాళ్ళ కారులోనే వెళ్ళామన్నమాట ఇంటికి. హ్యాపీగా సేఫ్టీగా తీసుకెళ్లారు. మా అమ్మ అలాగే విజయమ్మ మా అక్క అనమాట. అలాగా అందరం కూడా చక్కగా ఎంతో సంతోషంగా సంబరంగా జరిగిందండి. ఇలాంటప్పుడే కదా ఈ హ్యాపీనెస్ అనేది అసలు చెప్పలేము, వెలకట్టలేము అనమాట. ఈ హ్యాపీనెస్ అంత బాగా జరిగింది. సో నోమ అయిపోయిన తర్వాత ఇలాగ బట్టలు పెడతారండి అందరూ కూడా, వచ్చిన చుట్టాలందరూ కూడా వాళ్ళకి తోచిన గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. బట్టలు పెట్టేవాళ్ళు బట్టలు పెట్టారు. చాలా బాగా బాగా జరిగింది. అసలు ఆ హాల్ అంతా మా చుట్టాలతోనే సరిపోయిందండి. బాబాయ్ వాళ్ళ చుట్టాలైతే ఇంకా బయటే కూర్చున్నారనమాట. అసలు ఏదో అలా ఫోటోలు దిగటానికి అయితే వచ్చారు కానీ బట్టలు పెట్టడానికి అసలు బయటే ఉన్నారు. అంతా బాగా చూసుకున్నారు అందరూ కూడా, మా అత్తయ్య మావయ్య.
అంటే మా అమ్మగారికి తమ్ముడు తమ్ముడు వరుస అనమాట. పిన్ని వాళ్ళ అబ్బాయి అనమాట. అలాగే మా పెద్దమ్మ, పెద్దనాన్న అందరూ కూడా చక్కగా బట్టలు పెట్టారు. అందరూ పెట్టిన తర్వాత నేను అమ్మ అమ్మ కూడా బట్టలు పెట్టాము. <laughs> భలే సరదా సరదాగా జరిగిందండి. ఒక మెమరీగా తీసుకున్నాం అనమాట మేము యాక్చువల్గా. ఇంకా తీయాలంటే అక్కడ యాక్చువల్గా స్పేస్ కన్వీనియంట్గా లేదు. అంటే ఫోటోగ్రాఫర్ ఉన్నారు కదా, మరీ వాళ్ళ పక్కనే ఉండి తీస్తున్నా కూడా అసలు అంతా కూడా కుదరట్లేదు మాకు వీడియో తీయడం. లేకపోతే ఇంకా బాగా వచ్చేది. జస్ట్ ఏదో గుర్తుగా అలాగా అయితే తీసారనమాట. మా పెద్దమ్మల అబ్బాయి శరత్, వాడు కూడా చాలా సపోర్టు అండి. ఏ వీడియో అయినా సరే చాలామంది నాకు సపోర్ట్ చేస్తారు. సో మీ అందరికీ త్వరలో నేను గుడ్ న్యూస్ అయితే చెప్తానండి. అదేంటి అనేది అప్కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. మా పిన్ని బాబాయ్కి మా మా అత్త బట్టలు పెడుతున్నారు. అంతా కూడా చాలా సంబరంగా జరిగిందండి. మీ అందరితో షేర్ చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే వీళ్ళకి ఒక సర్ప్రైజ్ మెమరీ అనమాట. మా పిన్నికి బాబాయ్కి సర్ప్రైజ్ మెమరీగా ఉండాలని నేను ఈ వీడియో అయితే చెప్పలేదు వాళ్ళకి. ఫోటో తీస్తున్నారని అనుకున్నారు కానీ వీడియో తీస్తున్నారని అస్సలు అనుకోలేదు. వాళ్ళకి ఇది సర్ప్రైజ్ అనమాట. ఇది ఒక స్మాల్ గిఫ్ట్ అంతే. ఏదైనా మెమరీస్ అనేది నాకు యూట్యూబ్లో చాలా ఉన్నాయండి అట్లాగా పర్సనల్గా. సో అందుకని ఈ వీడియో అయితే తీశాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కామెంట్స్లో మీ అభిప్రాయం అనేది తెలియజేయండి. ఇలా చూడటం మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది మా అత్త మా అత్త అలా అత్తలు చాలా నలుగురు ఐదుగురు ఉన్నారండి. అక్కలు, అత్తలు, పిన్నులు, పెద్దనాన్నలు, పెద్దమ్మలు అలా చాలామంది ఉన్నారు. సో అంద అందరికీ జస్ట్ అలాగే అయితే తీశారనమాట. అలాగే వచ్చిన చుట్టా అందరికీ కూడా అక్కడ ఉన్న అందరికీ భక్తులకు కూడా అంటే వచ్చిన వాళ్ళందరికీ కూడా సదా ప్రసాదం అయితే ఇచ్చారనమాట. సత్యనారాయణ స్వామి ప్రసాదం కంపల్సరీ తినాలి. అలాగే మా బాబాయ్ వాళ్ళ చెల్లెళ్ళు, అటు ఇటు చివర ఉన్నది చెల్లెళ్ళు అనమాట. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. అంతా కూడా చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా ఉన్నాము. అలాగే హారతి అయితే ఇచ్చారు కదా, అదైతే మీరు దర్శనం అయితే చేసుకోండి. అంతా చాలా బాగా జరిగిందండి. అలాగే లాస్ట్లో మేము అనుకోకుండా ఇంటికి వెళ్ళాల్సింది బీచ్కి అయితే వెళ్ళి ఎంజాయ్ చేసామన్నమాట. చాలా బాగా జరిగింది. ఇది ఫుడ్ అనమాట. ఫుడ్ అయితే సూపర్ ఉంది. Thanks for watching. Bye friends.